భారాస వరంగల్ లోక్సభ అభ్యర్థిత్వంపై ఉత్కంఠ కొనసాగుతోంది. పార్టీ తరపున ఎవరిని బరిలో దింపాలన్న విషయమై గులాబీ పార్టీ ఇంకా తేల్చుకోలేకపోతుంది. మాదిగ సామాజిక వర్గానికి చెందిన స్థానిక నాయకుడిని బరిలో దింపాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు సమాచారం. నాలుగైదు పేర్లపై చర్చించి నిర్ణయాన్ని అధినేత కేసీఆర్ కు అప్పగించారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని ఒకటి రెండు రోజుల్లో గులాబీ అధినేత నిర్ణయం ప్రకటిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వరంగల్ లోక్సభ స్థానం నుంచి ఎన్నికల బరిలో దిగే భారత రాష్ట్ర సమితి అభ్యర్థి ఎవరన్నది ఇంకా తేలలేదు. మొదట పేరు ఖరారు చేసిన కడియం కావ్య కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగుతున్నారు. ప్రత్యామ్నాయ అభ్యర్థి కోసం గులాబీ పార్టీ కసరత్తు చేస్తోంది. అభ్యర్థితో సంబంధం లేకుండానే వరంగల్లో సన్నాహక సమావేశం నిర్వహించారు. సీనియర్ నేత హరీష్ రావు సమావేశానికి హాజరై నేతలు, శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అభ్యర్థి విషయమై భారాస అధిష్టానం కసరత్తు చేస్తోంది. నేతలతో సంప్రదింపులు జరుపుతోంది. లోక్సభ నియోజకవర్గానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు సమన్వయ బాధ్యతలు అప్పగించారు. కడియం శ్రీహరి పార్టీకి గుడ్ బై చెప్పినందున స్టేషన్ ఘన్పూర్ సమన్వయకర్తగా జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి వ్యవహరిస్తున్నారు. కడియం కావ్య తప్పుకున్న వెంటనే మాజీ ఎమ్మెల్యే రాజయ్య పేరు తెరపైకి వచ్చింది. భారాస ముఖ్య నేతలు ఆయనతో మాట్లాడినట్లు సమాచారం. రాజయ్య సైతం పోటీకి సుముఖంగానే ఉన్నారు. రాజయ్యతో పాటు నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సతీమణి స్వప్న, జిల్లా పరిషత్ చైర్మన్ సుధీర్, జెడ్పీటీసీ శ్రీనివాస్, వైద్యుడు సుగుణాకర్ రాజు సహా మరికొన్ని పేర్లు తెరపైకి వచ్చాయి. వారిలో ఎవరైతే మెరుగైన అభ్యర్థిగా ఉంటారన్న విషయమై పార్టీ అధిష్టానం ఆరా తీస్తోంది. లోక్సభ నియోజకవర్గ పరిధిలోని మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఎన్నికల బరిలో దింపాలని భారాస అధిష్టానం సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసింది. లోక్సభ ఎన్నికల కార్యాచరణ, అభ్యర్థిత్వం విషయమై మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నేతలు సోమవారం సమావేశమై చర్చించారు. ఆశావహులకు సంబంధించి సమావేశంలో చర్చ జరిగింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా కలిసికట్టుగా పనిచేసి లోక్సభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని నిర్ణయించారు. కడియం శ్రీహరి ఉదంతం నేపథ్యంలో మరింత కసితో పనిచేయాలని నేతలు అభిప్రాయపడ్డారు. అభ్యర్థి ఎవరన్న విషయాన్ని అధినేత కేసీఆర్ నిర్ణయానికే నేతలు వదిలిపెట్టారు. అభ్యర్థి ఎవరైనా కష్టపడి గెలిపించుకుంటామని తెలిపారు.